మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు అవకాశాన్ని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, జీవాలకి యాదవులకు అవకాశాన్ని, వెంటనే మంత్రివర్గ విస్తరణలో గొల్లకుర్మ యాదవులకు అవకాశాన్ని, జీవాలకు జీవాల కాపర్లకి ఇన్సూరెన్స్ వైద్య సదుపాయాల్ని, ఇన్సూరెన్స్ని వైద్య సదుపాయాల్ని, జీవాలకి జీవాల కాపర్లకి పదవులలో గొల్లకుర్మ యాదవులకు జనాభా నిష్పత్తి ప్రకారం అవకాశాన్ని, గొల్లకుర్మ యాదవులకు జనాభా నిష్పత్తి ప్రకారం మంత్రివర్గంలో అవకాశాన్ని.
సంవత్సరం అర్థమవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు కూడా యాదవ కురుమలకు మరి మంత్రివర్గంలో స్థానం లేదు. ఈ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరి వినతి పత్రము అందజేయడం జరుగుతుంది. ఇది దాదాపు మేము ఎన్నోసార్లు మరి ప్రభుత్వానికి సంవత్సరం అర్థం నుంచి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాము. అయ్యా, తెలంగాణ రాష్ట్రంలో 16% ఉన్న యాదవ కురుమలకు ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. అదేవిధంగా 5,000 కోట్లతోటి బడ్జెట్ తోటి యాదవ కుర్మ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. గొర్రెలకి ఇన్సూరెన్సు సౌకర్యం కూడా మరి కల్పించాలి. అదేవిధంగా రెండో విడత గొర్రెల పంపిణీ కూడా చేయాలనే ఉద్దేశంతో.